అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారా? బిడ్డలారా, ఈ విధముగా చేయడం ద్వారా మీరు ఎంతగానో దీవించబడతారు. ఆదికాండము 42వ అధ్యాయము 18వ వచనం. మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను, మీరు బ్రతుకున్నట్లు దీని చేయుడి. యోసేపు గారు ఐగుప్తు దేశమంతటికి ప్రధానమంత్రిగా దేవుడు నియమించిన తర్వాత ప్రపంచమంతా కరువు ఉన్నది కనుక యోసేపు గారు అన్నలందరూ కూడా ఐగుప్తు దేశానికి వచ్చి వారి ఆహార ధాన్యాలు కొనడానికి ప్రయత్నిస్తూ యోసేపు గారికి సాష్టాంగ నమస్కారం చేయడం మనం చూస్తున్నాం. యోసేపు అన్నలు యోసేపు గారు గుర్తించలేదు, కానీ యోసేపు గారు మాత్రం తన అన్నలను గుర్తుపట్టేశారు. కొద్దిసేపు కోపంగా మాట్లాడుతూ వారిని కొంచెం భయపెట్టినట్టుగా చేస్తే వారు అనుకుంటున్నారు, బాబు ఆనాడు యోసేపు మీద ఇంత బాధ పెట్టేశాం, అందుకేరా బాబు దేవుడు మనకి ఇన్ని బాధలు పెడుతున్నాడు అని వారు మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. అప్పుడు యోసేపు గారు అంటున్న మాట ఇది, నేను దేవునికి భయపడేవాడను. బిడ్డారా, దేవునికి భయపడేవారు ఎలాగుంటారు అంటే, దేవునికి భయపడేవారు తోటివారికి మేలే చేస్తారు తప్ప కీడు చేయరు. ఒకవేళ తోటివారి వల్ల కీడు ఏర్పడినా వారికి మేలునే అనుగ్రహిస్తారు తప్ప కీడుకు ప్రతి కీడు చేయరు, కీడుకు ఉపకారం చేస్తూ ఉంటారు. యోసేపును తన అన్నలు కొట్టేశారు, తన అన్నలు బాధ పెట్టారు, అమ్మేశారు, ఎన్నెన్నో రకాలుగా ప్రయత్నించారు. కానీ యోసేపు దేవునికి భయపడేవాడు కాబట్టి యోసేపు తన అన్నలను కీడు చేయకుండా మేలుకరమైన రీతిలో ప్రవర్తిస్తూ ఉన్నాడు. మహారాజైన సౌలు గారు దావీదుని అనేక సార్లు కొట్టాలని, చంపాలని, ఈటి విసిరి చంపేయాలని ఎన్నో రకాలుగా దావీదును చంపడానికి ప్రయత్నించాడు. దావీదు దేవునికి భయపడేవాడు కాబట్టి సౌలు తనను కొడతాకొచ్చినా కూడా ఒకసారి దావీదు చేతికి సౌలు గారు దొరికినప్పుడు దావీదు వెనకనున్న జనాంగం అంతా అంటున్నారు, దావీదు మహారాజా ఒక్కసారి మీ పక్కన ఉండండి, ఈయన చంపేస్తాం, మనం దొరికాడు కదా అంటున్నారు. అప్పుడు అంటున్నారు కదా దావీదు, అమ్మా యెహోవా చేత అభిషేకం పొందిన వాడిని నేను చంపను, వాడిని చేయి చేసుకోను, వాడిని ఏమీ అనను అంటున్నాడు. ఇంకా తగ్గించుకున్నారు. బాబు సౌలు మహారాజా, నువ్వెవరిని తరుముతున్నావు? ఒక మిన్నల్లంటోని, ఒక చచ్చిన కుక్కలంటోని తరుముతున్నావేంటి అని తన్ను తానుగా తగ్గించుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? దావీదు దేవునికి భయపడే వ్యక్తి. బిడ్డ, దేవునికి భయపడే వ్యక్తి ఎవరికీ అపకారం చేయడు. ఒకవేళ ఆ వ్యక్తి ఇతనికి అపకారం చేసినా కూడా అపకారము చేయడానికి కూడా ప్రయత్నించడు. రెండో విషయాన్ని చెప్తున్నాను బిడ్డలారా, దేవునికి భయపడే వ్యక్తి ఎలాగుంటాడు అని మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ ఉంటాడు. ఇదే ఆదికాండము 39వ అధ్యాయము, ఆదికాండం 39వ అధ్యాయం 9-10 వచనాలు చూసినప్పుడు మరి ఆ పోతీఫర్ భార్య పాపము చేయుటకు ప్రయత్నిస్తున్నప్పుడు, చేయమని అన్నప్పుడు ఆయన అన్నాడు కదా, అమ్మో దేవునికి విరోధమైన పాపము చేసి నేను ఎలాగ బ్రతుకుతాను బాబు. ఎస్ బిడ్డ, నువ్వు దేవునికి భయపడేవాడు అయితే పాపానికి దూరంగా పారిపోతావు, పాపం దగ్గరికి రానివ్వు. ఒకవేళ పాపమే నీ దగ్గరికి వచ్చినా పాపానికి దూరంగా పారిపోతావు బిడ్డ. ఆలోచన చేస్తున్నారా? నీవు దేవునికి భయపడేవాడు అయితే నీ తోటి వారిని ప్రేమిస్తావు, నీ తోటి వారికి మేలు చేస్తావు. నువ్వు దేవునికి భయపడేవాడు అయితే పాపానికి దూరంగా పారిపోతావు. మూడోదిగా చూస్తే దేవునికి భయపడేవాడు బిడ్డలారా గమనించండి, మరి దేవుని దగ్గర తగ్గించుకునే స్వభావాన్ని కలిగి ఉంటాడు. ఆదికాండ గ్రంథంలో అబ్రహాం గారు 18 అధ్యాయంలో ప్రభు దగ్గరకు వచ్చాయా 9-10 వచనాలు, నేను ధూళి లాంటి వాడిని, దుమ్ము లాంటి వాడిని, మాట్లాడడానికి తెగిస్తున్నాను, నేను సరిపోను అని తన్ను తానుగా మరి 26, 27 వచనాల్లో, 18 అధ్యాయం 26, 27 వచనాల్లో మనకు కనబడుతుంది. అనగా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉంటాడు. నిజమే కదా. సంఖ్యాకాండం 16 అధ్యాయంలో మోషే గారి మీదకి కోరహు అబీరాములు బయలుదేరి వచ్చినప్పుడు ఆయన సాష్టాంగపడి 16:4 సాష్టాంగపడి, సంఖ్యాకాండం 16 అధ్యాయం 4 వచనంలో మోషే సాష్టాంగపడుతుంటే వాళ్ళు ఇంకా హెచ్చించుకుంటున్నారు.
కానీ మోషే దేవునికి భయపడేవాడు కాబట్టి తగ్గించుకునే స్వభావాన్ని కలిగి ఉన్నాడు. దైవ జనాంగమా, ఆలోచిస్తున్నారా? దేవునికి భయపడేవాడు ప్రక్కవారికి మేలు చేస్తాడు, అపకారం చేయడు. దేవునికి భయపడేవాడు తన తోటి వారి దగ్గర తన్ను తాను తగ్గించుకుంటాడు. దేవునికి భయపడేవాడు పరిశుద్ధతను కాపాడుకుంటాడు. ఇంకా చూస్తే ఆదికాండం 22 అధ్యాయములో, ఆదికాండము 22 అధ్యాయములో దయచేసి మనం చూసినట్లయితే అబ్రహాము గారు తన తండ్రి దేవుడు బలిమన్నప్పుడు తన కొడుకుని వెనుతీయక, చూడండి ఒకసారి ఒక మాట మీకు చదివిస్తాను. 13వ వచనం, 14వ వచనం మీరు చదివితే గనక మీకు అర్థమవుతుంది. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమీ చెయ్యొద్దు, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు నాకియ్య వెనుక తీయలేదు గనుక నువ్వు దేవునికి భయపడేవాడు అని ఇందువలన కనబడుచున్నదనెను. ఎస్, నువ్వు ప్రేమించుచున్నది, దేవుడు అడుగుచున్నది దేవునికి ఇవ్వగలవా? ఆలోచించండి బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో నిజంగా నేను దేవునికి భయపడిపోతున్నానని చెప్పుకున్నా కదా, అలా చెప్పుకుంటే ఫస్ట్ వన్, నీకు అపకారం చేసిన వాడికి ఉపకారం చేయగలుగుతున్నావా? సెకండ్ వన్, పరిశుద్ధ జీవితాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా? థర్డ్ వన్, తగ్గించుకునే స్వభావం ఉందా? ఫోర్త్ వన్, దేవుడు అడిగినది లేక నీకు ఇష్టమైనది దేవుడు అడిగితే ఇవ్వడానికి నీకు సిద్ధమేనా? ఆలోచించు. పాపమును గూర్చిన పశ్చాత్తాపం ఉంటుంది. చూడండి, యేసుప్రభు సిలువ మీద ఉన్నప్పుడు కుడివైపున దొంగ, రే బాబు నీకైతే నాకైతే ఈ సిలువ శ్రమ కరెక్టే, కానీ ఏ పాపము చేయనటువంటి ఈయనను సిలువ మీద వేయడం సమంజసం కాదు అని దేవునికి భయపడుతూ తన తప్పును ఒప్పుకుంటున్నాడు దొంగ. అందుకే దేవుడు అతన్ని క్షమించాడు, అతన్ని రక్షించుకున్నాడు. మరి ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నిజంగా నువ్వు దేవునికి భయపడితే ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటావు. తద్వారా మరి ఆ దొంగ ఏ విధంగా దేవుని చేత కనికరాన్ని పొందుకున్నాడో అటువంటి కనికరం మీరు మీ కుటుంబం పొందుకుంటారు. అటువంటి కృపా దైవ సహాయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు వందనాలైనా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసు నామములో. అయా, నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు, అయా నీ యందు భయం కలిగిన వ్యక్తి ఎలాగుంటాడు అనే విషయాలు మాతో మాట్లాడినందుకే నీకు స్తోత్రాలు. మరి వింటున్న బిడ్డలు కూడా ఇటువంటి మంచి లక్షణాలు కలిగి నీ చేత కనికరం పొందుకుని, నువ్వు ఇచ్చే ఆశీర్వాదం తీసుకుని, మీరిచ్చే దీవెనలు పొందుకుని, అయా నీ కొరకు నిలబడి వాడబడే జ్ఞానాత్మ ప్రతి బిడ్డకు కుటుంబానికి అనుగ్రహించి వర్ధిల్లింపజేసి బలపరచమని, మహిమ పొందమని, ఘనతయు మహిమయు ప్రభావములు నీకే ఆరోపించుకుంటూ ఈ వాక్యాలు వింటున్న వారిని, ఈ వాక్యాలు విని అనేక మందికి షేర్ చేస్తున్న వారిని, ఈ వాక్య ప్రకారం జీవిస్తున్న వారిని ఆశీర్వదించమని, అనేక మందికి దీవెనకరముగా మార్చి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.